ఏమండి ఆ ఎదురుంటి కుసుమాతను రోజు గొడవ పడుతుందండి అవునా నాకు తెలిసే కుస్మా అలాంటిదా ఏ రోజు తన ఇంటి ముందు మన ఇంటి ముందు ఏ నా తను కోరింటే గొడవ పడుతుంది అయిపోయింది ఈ రోజు నా చేతిలో నిన్ను అంత మాట అంటదా అయిపోయింది ఈ రోజు నువ్వేంట తనకి రోజు చూపియాలండి మీరంటే భయపడి పోవాలి అసలా చూస్తా కదా ఇంకోసారి నీతో గొడవ పెట్టుకోవాలనుకుంటే భయపడాలి అలాగా చేస్తాను నా ఒక్కదాంతనే కాదండి అందరితోని గొడవ పడుతుందండి అందరితోని గొడవ పడుతుందా ఇంకెప్పుడు ఎవరితో గొడవ పెట్టకుండా నేను చూస్తాను ఈ రోజు లెక్క తేల్చేస్తాను ఇలా బిహేవ్ చేస్తే ఎలాగే ఇది మంచి పద్ధతేనా రెండు మూడు సార్లు మాట్లాడడానికి ట్రై చేశా కానీ అవ్వలేదు తన బిహేవియర్ ఏం బాగోలేదు నువ్వు ఇంకేం భయపడకో వద్దు అరే వార్నింగ్ ఇచ్చే సత్తా ఎక్కడికి వెళ్తావు పోట్లాడడానికి వెళ్ళినట్టు లేదు పులిహార కలపడానికి వెళ్తున్నట్టు